హాయ్, నేను శ్రీదేవి. ఈ ఫ్లవర్స్ Ginger lily flowers. ఇవి మంచి స్మెల్ ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి. ఇవి పూజకు కూడా మనం దేవుడికి ఉపయోగించుకోవచ్చు. ఇవి కొన్ని సీజనల్గా వస్తుంటాయి. ఇవి జనవరి వరకు ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఆగస్టు నుంచి జనవరి వరకు ఇవి పూస్తూ ఉంటాయి. ఇవి జొన్న కంకుల్లాగా వచ్చి అందులో నుంచి ఒకేసారి చాలా పువ్వులు వస్తాయి. ఇది ఒక్కసారి పూసిన తర్వాత ఈ చెట్టు అదంతట అదే వాడిపోతుంది. కింద గడ్డ అనేది మాత్రం ఉంటుంది. ఇలా అల్లం గడ్డల్లాగా ఉంటాయి. ఒక్క పిలక వేస్తే ఇలా చాలా మొక్కలు అయిపోయినాయి. ఒకదాని నుంచి ఒకటి పిలకలు వస్తూనే ఉంటాయి. ఈ మాదిరి కింద ఈ అల్లం గడ్డల్లాగా ఉన్న వాటి నుండి పిలకలు వస్తూ ఉంటాయి. ఒకసారి పూసిన తర్వాత అదంతట అదే ఎల్లో కలర్గా మారిపోయి వాడిపోతుంది. అప్పుడు దాన్ని గడ్డ తీసేయని అవసరం లేదు, ఆ బెండ్ వరకు పీకేస్తే సరిపోతుంది. ఈ పువ్వులు చూడటానికి కూడా చాలా బాగుంటాయి. మంచి స్మెల్ అనేది ఉంటుంది. మన సెంటు వాసన లాగా వస్తాయి ఈ ఫ్లవర్స్ స్మెల్. ఇలా ఈ పిలకలకి ఒక్కొక్క దానికి ఇలా 4-5 పువ్వులు, లేదంటే ఒక్కోసారి 10 కూడా ఒకేసారి విచ్చుకుంటాయి. మనకి ఒక చెట్టు దొరికితే తీసి తెచ్చి వేసుకున్నట్లయితే ఆ చెట్టు నుండి చాలా పిలకలు వస్తాయి. మనం ఈ గడ్డని పీకి పెట్టుకోవచ్చు, ఇంకో చోట కూడా నాటుకోవచ్చు. మనకి వీలున్న చోట పెట్టుకోవచ్చు ఈ గడ్డల్ని. వీటిల్లో బలం అనేది ఎక్కువ ఉంటే పెద్ద కంకులాగా మన జొన్న కంకుల్లాగా వచ్చి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు మొత్తం ఆ పువ్వులన్నీ తీసేసాను కదా, ఆ చెట్టు వరకు అది వడిలిపోతుంది. మొత్తం ఎల్లో కలర్గా మారిపోయి మొత్తం ఎండిపోతుంది. అంతవరకు అది తీసేస్తే సరిపోతుంది.
ఒకదాని తర్వాత ఒకటి పిలకలు వస్తూనే ఉంటాయి, ఇలా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. ఒక చెట్టు నుంచి ఇలా పిలకలు వస్తుంటాయి కాబట్టి మనకి పువ్వులు ఎప్పుడు పూసినట్టుగానే ఉంటాయి. ఇవి ఈవినింగ్ టైంలో విచ్చుకుంటాయి. 4:35 ఆ టైంలో విచ్చుకుంటాయి. ఎండ టైంకి కొంచెం బాగా ఎండ తగిలితే వడిలిపోయినట్టు అయిపోతాయి. మనం ఉదయం 10 లోపల కోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం పూజకు కానీ షో ఫ్లవర్స్గా కానీ వాడుకోవచ్చు. ఫ్లవర్ డెలికేట్గా ఉంటుంది కానీ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇవి దేవుడికి పూజకి చాలా మంచిది ఈ ఫ్లవర్స్. ముందు ఇవి గడ్డ పెట్టిన తర్వాత చెట్టు వచ్చిన తర్వాత ఇలా కంకుల్లాగా వస్తాయి, తర్వాత ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఈరోజు వచ్చిన పువ్వులు ఇవి, ఈ జింజర్ లిల్లీ ఫ్లవర్స్.